ఎస్ఎఫ్ఐ గుంటూరు జిల్లా కార్యదర్శి కిరణ్ మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత విద్యారంగాన్ని గాలికి వదిలేసిందని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి కిరణ్ ఆరోపించారు. విద్యారంగంలోని సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ శనివారం కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయకపోవడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పెండింగ్ లో ఉన్న ఆరు వేల నాలుగు వందల కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని, జీవో నెంబర్ డెబ్బై ఏడుని రద్దు చేసి పీజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అందించాలని, హాస్టల్ విద్యార్థులకు నెలకు మెస్ బిల్లులు పెంచాలని అన్నారు. ఎయిడెడ్ జూనియర్ కళాశాల విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలని కోరారు. ఈ ధర్నా కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షులు సమీర్ తో పాటు పలువురు సంఘ నేతలు కూడా పాల్గొన్నారు.
పెండింగ్లో ఉన్న ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్ వెంటనే విడుదల చేయాలి. పెండింగ్ లో ఉన్న ఫీజు రింబర్స్మెంట్ స్కాలర్షిప్ వెంటనే రద్దు చేయాలి. జీవో నెంబర్ సెవెంటీ విద్యార్థులకు నెలకు మూడు వేల రూపాయల మెస్ బిల్లులు ఇవ్వాలి. హాస్టల్ విద్యార్థులకు నెలకు మూడు వేల రూపాయల మెస్ బిల్లులను అమలు చేయాలి. ఎయిడెడ్ జూనియర్ కాలేజీల్లో మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు
అన్న ఓకేనా? ఎం కిరణ్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి. ఈరోజు ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్లు నిర్వహించడం జరుగుతుంది. విద్యా సంవత్సరం ప్రారంభమై నేటికి మూడు నెలలు గడుస్తున్న రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రింబర్స్మెంట్ని, స్కాలర్షిప్ని ఇవ్వలేదు. దాదాపు ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్రంలో విద్యార్థులకు ప్రభుత్వం చెల్లించని బకాయిలు ఉన్నాయి. ఈరోజు ఆ ఎగ్జామ్స్ మొదలవుతున్నాయి నెక్స్ట్ మంత్ నుంచి. ఆ ఎగ్జామ్స్ రాయాలి అంటే యాజమాన్యాలు ఫీజులు కట్టందే మేము ఎగ్జామ్స్ని రాయనివ్వం, మేము చేత పరీక్షా ఫీజులు కట్టించుకోమని చెప్పి విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఎమ్మటనే ఈ ఫీజు రింబర్స్మెంట్ని విడుదల చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా నారా లోకేష్ గారు యువగళం పాదయాత్రలో నేను అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో జీవో నెంబర్ సెవెంటీ సెవెన్ని రద్దు చేస్తానని చెప్పి మాటిచ్చారు. ఈరోజు ఎంటెక్, ఎంసీఏ, ఎంబీఏ లాంటి
షేక్ సమీర్ నా పేరు, జిల్లా ఎస్ఎఫ్ఐ జిల్లా షేక్ సమీర్ ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు. విద్యారంగంలో అనేక రకాలైనటువంటి సమస్యలు ఉన్నాయి. ఈ విధంగా కూడా ప్రభుత్వం అనేటువంటిది ఏ మేరకు కూడా సాల్వ్ చేయలేకపోతా ఉంది. ఒక హాస్టల్కి మెయిన్గా సొంత భవనాలు అనేటువంటివి ఏర్పాటు చేయాలి. అంతేకాకుండా ఫీజు రియంబర్స్మెంట్ దాదాపుగా ఆరు వేల నాలుగు వందల కోట్లు బకాయిలు ఉంటే కూడా ఇంతవాటికి కూడా విడుదల చేయలేదు. సర్టిఫికేట్లు ఆగిపోయి ఫీజులు కట్టలేక విద్యార్థులు ఎంతో బాధలు పడతా ఉన్నారు. అంతేకాకుండా ఎయిడెడ్ కాలేజీలో కంపల్సరీగా మధ్యాహ్న భోజన పనేటువంటి పథకం అనేటువంటిది అందించాలి. అప్పుడే ఎయిడెడ్ కాలేజెస్లో స్ట్రెంత్ అనేటువంటిది పెరిగిద్దని చెప్పేసి ఎస్ఎఫ్ఐకి డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు ప్రతి మ మండలంలో కూడా అనేక ఇంతకుముందు గవర్నమెంట్ కాలేజీలు అనేటువంటివి ఉన్నాయి. ఇప్పుడు ప్రైవేటీకరణ అయిపోయిన తర్వాత ఒక్క మండలంలో కూడా గవర్నమెంట్ కాలేజీ అనేటువంటిది లేదు. మన ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, ప్రతి మండలానికి ఒక జూనియర్ కాలేజీ, అలాగే ప్రతి నియోజకవర్గానికి ఒక డిగ్రీ కాలేజ్ అనేటువంటిది కంపల్సరీగా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐగా భారతీయ విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.